నమస్కారం అండి అందరికీ. మీరు ప్రతిరోజు యోగా చేస్తారా? ఫిజికల్ హెల్త్ బెనిఫిట్స్తో పాటు మెంటల్ బెనిఫిట్స్ కూడా ఉంటాయని మీకు తెలుసా? ఎన్నో వేల రకాల యోగాసనాలు ఉన్నాయి. అన్నిటిలోనూ వృక్షాసనం ప్రత్యేకమైనది, నాకు బాగా నచ్చినది. మరి వృక్షాసనం వల్ల ఉండే మెంటల్ మరియు ఫిజికల్ హెల్త్ బెనిఫిట్స్ ఏంటో ఈ వీడియోలో చూద్దాము. So welcome to our channel Maaa Talks. ఒక్కోసారి మనం చూస్తూ ఉంటాము, కొంతమంది ఎక్కువసేపు నిలబడలేరు. ఎందుకంటే వాళ్ళ కాళ్ళు మరియు కోర్ మజిల్స్ చాలా వీక్గా ఉంటాయి. కొంచెం సేపు నిలబడితే కాళ్ళు నొప్పులు వచ్చేస్తాయి. అలాంటి వారు వృక్షాసనం ప్రతిరోజు కొంత సమయం ప్రాక్టీస్ చేస్తే కాళ్ళు మరియు కోర్ మజిల్స్ బలంగా అవుతాయి. బాడీ బ్యాలెన్స్ కూడా స్లోగా పెరుగుతుంది. మజిల్స్ అన్నీ స్ట్రాంగ్గా అవుతాయి కాబట్టి కింద పడిపోయి దెబ్బలు తగిలించుకునే ఛాన్సెస్ చాలా తక్కువ. వయసు పెరిగిన వారు కానీ, ఎక్కువ కూర్చుని పనులు చేసేవారు కానీ, లేదా ఎక్కువసేపు నిలబడలేని వారు ఈ ఆసనం ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తే మంచి బలం మరియు స్టెబిలిటీని తెచ్చిపెడుతుంది. ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునేవారు కానీ, ఆల్రెడీ ప్రెగ్నెంట్గా ఉన్నవారు కానీ, యంగ్ ఉమెన్ కానీ ప్రతిరోజు ఈ వృక్షాసనం వేయటం వల్ల థై మజిల్స్, కాఫ్ మజిల్స్, యాంకిల్స్లో ఉండే మజిల్స్ మరియు పాదాలు చాలా స్ట్రాంగ్గా తయారవుతాయి. హిప్స్, నీస్లో వీక్నెస్ తగ్గుతుంది. హిప్స్కి మంచి ఎక్సర్సైజ్ కాబట్టి నడుం నొప్పులు రావు. గ్రాయిన్ ఏరియాకి ఎక్కువ ఎక్సర్సైజెస్లు ఉండవు కాబట్టి ఈ ఆసనం వేయటం వల్ల గ్రాయిన్ మజిల్స్ కొంచెం ఎక్స్పాండ్ అవుతాయి. సో యంగ్ ఉమెన్కి ప్రెగ్నెంట్ అవ్వాలని అనుకునేవారు ఖచ్చితంగా ఈ ఆసనం చేసుకోవాలి. ఆల్రెడీ ప్రెగ్నెంట్ ఉన్నవారు ఈ ఆసనం గురించి డాక్టర్ సలహా తీసుకుని చేసుకోవచ్చు. మీలో కంప్యూటర్స్ మీద పనిచేసేవారు ఉన్నారా? బాగా చదువుకునే స్టూడెంట్స్ మీ ఇంట్లో ఉన్నారా? మీరు ఎక్కువగా కూర్చుని పనిచేస్తారా? అయితే మీకు అప్పుడప్పుడు బ్యాక్ పెయిన్ వస్తూ ఉంటుంది. అలాగే స్పైనల్ మజిల్స్, షోల్డర్ మజిల్స్ బాగా వీక్ అయిపోయి నొప్పులు కూడా వస్తూ ఉంటాయి. ఇలాంటి సమస్యలు ఉన్నవారికి ఈ వృక్షాసనం చాలా ఉపయోగపడుతుంది. ప్రతిరోజు ఈ ఆసనం వేయటం వల్ల స్పైన్ మరియు షోల్డర్ మజిల్స్ బలపడటం వల్ల పోస్చర్ కరెక్షన్ అలవాటు అవుతుంది. స్పైన్ కూడా స్ట్రైట్గా అవుతుంది. అలా అలాగే బాడీ ఓవరాల్గా వంకరగా లేకుండా కరెక్ట్గా సిమెట్రికల్గా ఉంటుంది. Ankle joints, knee joints stable అయ్యి నొప్పులు రాకుండా ఉంటాయి. ప్రతిరోజు ఈ ఆసనం వేయటం వల్ల ఫోకస్ మరియు కాన్సన్ట్రేషన్ పెరుగుతాయి. మతిమరుపు అనేది ఉండదు. అంటే చదువుకునే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఈ వృక్షాసనం ప్రతిరోజు ప్రాక్టీస్ చేయవచ్చు.
బాగా స్ట్రెస్ ఉన్న ఉద్యోగాలు కానీ చదువులు కానీ ఉన్నవాళ్ళు ఈ ఆసనం ప్రాక్టీస్ చేస్తే స్ట్రెస్ మరియు యాంగ్జైటీ కంట్రోల్ అవుతాయి. మెంటల్ రెస్ట్ మరియు స్టెబిలిటీ దొరుకుతుంది. ప్రతిరోజు మనం అందరం స్ట్రెస్కి గురవుతాం కాబట్టి అందరికీ ఈ ఆసనం ఉపయోగపడుతుంది. అలాగే మనకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని పెంచుతుంది ఈ ఆసనం. ఏదైనా పని చేయాలి అని అంటే అమ్మో నా వల్ల అవ్వదు అనే ఆలోచన రానివ్వకుండా నేను చేయగలను అనే ఆత్మవిశ్వాసాన్ని మనకి చేకూరుతుంది ఈ ఆసనం వల్ల. ఈ ఆసనం వల్ల అతి ముఖ్యమైన ఎమోషనల్ స్టెబిలిటీ లభిస్తుంది మనకి. అంటే అతిగా కోపం రావటం, ప్రతి దానికి అతిగా బాధపడిపోవటం, ప్రతి సిచ్యువేషన్లో ఓవర్ థింకింగ్ చేయటం, ప్రతి చిన్న దానికి చాలా సంతోషంగా ఫీల్ అవ్వటం, వేరే వాళ్ళ మీద అసూయ పడటం, ప్రతి కష్టానికి కుంగిపోవటం లాంటి మెంటల్ ఇన్స్టెబిలిటీ మనకి రాకుండా ఉంటుంది ఈ ఆసనం వల్ల. ఈ ఆసనం అనేది రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయటం వల్ల మన బ్రెయిన్లో చేంజెస్ జరిగి ఓర్పు అనేది పెరుగుతుంది. కరోనా లాంటి వైరల్ అవుట్బ్రేక్ వల్ల, కరోనా వ్యాక్సిన్ వల్ల చాలామందికి ఓర్పు అనేది పోయి మెంటల్ ఇన్స్టెబిలిటీ పెరిగి లైఫ్ చాలా కష్టం అయిపోయింది. మరి వృక్షాసనం వేసి న్యాచురల్గా ఈ ఇబ్బందులన్నీ తగ్గించుకునే ప్రయత్నం చేయండి. వృక్షాసనం ఇంత పవర్ఫుల్లా? అవును, వృక్షాసనం ప్రతిరోజు వేయటం వల్ల ఒక వృక్షంలాగా స్ట్రాంగ్గా తయారవుతారు. పెద్ద గాలి వానకి చెట్లు వృక్షాలు చెల్లా చెదురు అయిపోయి ఆకులు కొమ్మలు రాలిపోతాయేమో కానీ ఎన్ని కష్టాలు వచ్చినా మనిషి ఆత్మవిశ్వాసం కోల్పోకుండా తన జీవితాన్ని సంతోషంగా గడుపుతాడు వృక్షాసనం వల్ల. ఇలాంటి అద్భుతమైన యోగాసనాన్ని మనకు ఇచ్చినందుకు మన వైజ్ఞానిక ఋషులకు నా కృతజ్ఞతలు. మరి అందరూ ఈ ఆసనం వల్ల వచ్చే ఆరోగ్య ప్రయోజనాలను తెలుసుకున్నారు కదా. అందరూ ప్రతిరోజు టైం చేసుకుని ప్రాక్టీస్ చేస్తారని ఆశిస్తున్నాను. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది. సో మళ్ళీ వచ్చే వీడియోలో కొత్త విషయాలతో కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. మీ లక్ష్మీ వేములపల్లి.